నమస్తే అండి. మనం పచ్చిమిర్చిని తినాలంటే చాలా భయపడుతుంటాం. మిర్చిని తింటే కడుపులో మంట, గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ వస్తాయని చాలామంది ఈ మిర్చిని తినడానికి ఇష్టపడరు. కానీ ఆ పచ్చిమిర్చిని మితంగా తింటే వాటిలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. అవి పచ్చిమిర్చిలో యాంటీ ఆక్సిడెంట్ అధికంగా ఉంటాయి. రక్త ప్రసరణ మెరుగుపరిచి రక్తపోటును రాకుండా తగ్గిస్తుంది. ఈ పచ్చిమిర్చి తినటం వలన కొవ్వును కరిగించి శరీర బరువును కూడా తగ్గిస్తుంది. రోగనిరోధక శక్తిని పెంచుతుంది. మన శరీరంలోని విష పదార్థాలను బయటికి పంపి శుభ్రం చేస్తుంది. ఈ పచ్చిమిర్చిలో ఉండే విటమిన్ C మన చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచి జీర్ణక్రియను కూడా బాగా మెరుగుపరుస్తుంది. అన్ని మంచి లక్షణాలు ఉన్నాయి ఈ పచ్చిమిర్చిలో. పచ్చి మిరపకాయల్లో అనేక ప్రయోజనాలు ఉన్నా కూడా వాటిని మితంగా తినడం చాలా మంచిది. అధికంగా తింటే కడుపులో మంట, అసిడిటీ, అల్సర్ వంటి సమస్యలు రావడానికి వీలుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మితంగా తిని తెలుసుకొని అవగాహన చేసుకొని వాటిని మితంగా వాడి ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటున్నాను. నమస్తే.